ఎందుకంటే ఎన్నో ఇంత సమస్యలు మా కుటుంబం మీద ఈరోజు ఇబ్బందులు పడతా ఉన్నా కూడా, ఎటువంటి తప్పు చేయకపోయినా కూడా అరెస్టులు చేసి 44 రోజులు జైల్లో నాన్నగారిని పెట్టినా కూడా, ఈ విధంగా ఎటువంటి సంబంధం లేకపోయినా నా పేరు కూడా ఏ కేసు ఉంటే ఆ కేసులో లాస్ట్లో ఎలక్షన్ అయిపోయిన ఒక కేసులో A38గా పెట్టారు, ఈ రోజు ఒక కేసులో A37గా పెట్టారు. అంటే ఇన్ని ఇబ్బందులు పెడతా ఉన్నా కూడా మాకు ఒక ధైర్యం ఏముందంటే మా క్యాడరు, అదేవిధంగా మా కార్యకర్తలు, ముఖ్యంగా మా జగనన్న వెనకాల ఉన్నారని చెప్పి ఒక ధైర్యంతో మేము నడుస్తున్నామని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే నాన్నగారిని అరెస్ట్ చేసిన మరుసటి రోజు నుంచి నేను ప్రోగ్రామ్స్ డైరెక్ట్గా అటెండ్ కాలేకపోయాను. ఎందుకంటే ఈ కేసులో ఉన్నాను కాబట్టి ఈ కేసు రిలేటెడ్ ప్రోగ్రామ్స్ అటెండ్ కాకూడదని ఆ రోజు అటెండ్ కాలేకపోయాను. అయినా కూడా 6 మండలాల్లో కూడా ఒక కుటుంబ సభ్యులకు ఇబ్బంది వస్తే ఏ విధంగా పోరాడతారో, ఒక కుటుంబ సభ్యులు మన కుటుంబంలో మన అన్నో తమ్ముడో లేకపోతే బిడ్డో లేకపోతే ఎవరైనా మన కుటుంబ సభ్యులు ఒకరికి ఇబ్బంది వస్తే ఏ విధంగా అయితే మేమని ఉంటామని చెప్పి కుటుంబం అంతా ఒక విధంగా నిలుస్తుందో, ఆ విధంగా 6 మండలాల్లో ప్రతి ఒక్క కార్యకర్త మేమున్నామని చెప్పి మీ అందరూ మా వెనకాల నిలిచి ప్రతి మండలంలో సుమారు ఒక 2000 మంది పైతో మీరు కార్యక్రమాలు చేశారంటే నిజంగానే ఈ రుణం ఎప్పటికీ తీర్చుకోగలుగుతామని మీ అందరూ ద్వారా తెలియజేస్తున్నాను. తప్పకుండా పార్టీ కోసం ఈ కష్టకాలంలో నిలిచిన ప్రతి ఒక్కరిని మా గుండెల్లో పెట్టుకొని తప్పకుండా మాకు అవకాశం వచ్చిన రోజు ప్రతి ఒక్కరికి మన జగనన్న ముఖ్యమంత్రి అయిన వెంటనే మన పార్టీ ఖచ్చితంగా 3 ఏళ్ళు అధికారంలోకి వస్తుంది. వచ్చిన వెంటనే ప్రతి ఒక్కరికి పెద్దల సహకారంతో మరింత మంచి చేసే కార్యక్రమం చేస్తానని కూడా ఇక్కడ నుంచి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే బాబు గ్యారంటీ మోసం షూరిటీ, బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ఒక ప్రోగ్రాంతో చంద్రబాబు నాయుడు గారు గత సంవత్సరం కాలంగా ఎన్ని మోసాలు చేశారు, ఏ విధంగా తప్పుడు హామీలు ఇచ్చి ఏ విధంగా అధికారంలోకి వచ్చారని చెప్పి జనాల్లోకి తీసుకుని పోయే ఒక కార్యక్రమం ఈ ఒక ప్రోగ్రాం. మనందరికీ తెలుసు ఏ విధంగా అయితే కౌరవులు ఒక పాచికలు అంటే ఒక తప్పుడు పాచికలతో ఆ రోజు వాళ్ళందరూ కూడా రాజ్యాన్ని 14 ఏళ్ళు ఏ విధంగా అయితే చేయించుకున్నారో, ఆ రోజు పాండవులు ఏ విధంగా అయితే 14 ఏళ్ళు ఆ రోజు అరణ్యవాసానికి వెళ్ళారో, ఈ రోజు అదే పరిస్థితి మనకు కూడా వచ్చింది. వాళ్ళు ఈ సూపర్ 6 అనే ఒక కార్యక్రమంతో కౌరవులాగా కొన్ని తప్పుడు హామీలతో ఈ రోజు అధికారంలోకి రావడం జరిగింది. మనం ఆ హామీలకు బలయ్యి వాళ్ళు చెప్పిన హామీలు జనాలు మనం ఇచ్చేదానికన్నా ఒక రూపాయి ఎక్కువ వస్తుంది కదా, కొంత ఎక్కువ మేలు జరుగుతుందని చెప్పి మెజారిటీ శాతం వాళ్ళకి ఓట్లేసి ఈ రోజు మనంతా అరణ్యవాసంలో ఉన్నాము. తప్పకుండా ఇవన్నీ కూడా జనాలకు అర్థమయ్యే సమయం వచ్చింది. ఎందుకంటే మనందరికీ తెలుసు ఆ సూపర్ 6 హామీల్లో ఎన్ని హామీలు చేశారో ఎన్ని హామీలు చేయలేదా అని.
మనకి ఒక 4 ఎగ్జాంపుల్ మీ అందరి దృష్టికి తీసుకువస్తాను. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చే 90 రోజుల్లో అన్ని హామీలు చేసేస్తామని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఒక్కసారి మనం చూస్తే ఆ రోజు మహిళలకి 1500 రూపాయలు 20 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్క మహిళకి ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మన ఇంట్లో కూడా మహిళలు ఉన్నారు. అదేవిధంగా చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో స్టేట్ లో సగం పైన మహిళలు ఉన్నారు. ఏ ఒక్కరికైనా 1500 రూపాయలు ఇచ్చారా అని చెప్పి ఇక్కడ మిమ్మల్ని అడుగుతున్నాను. అదేవిధంగా పిల్లలందరికీ ఎవరికైతే ఉద్యోగాలు రాలేదో ప్రతి ఒక్కరికి నిరుద్యోగ భృతి అని చెప్పి ఆ రోజు ఇస్తామని మాట ఇవ్వడం జరిగింది. ఏ ఒక్క నిరుద్యోగులకైనా నిరుద్యోగ భృతి ఇచ్చారా అని చెప్పి ఇక్కడ మీ ద్వారా అడుగుతున్నాను.
భాస్కర్ మీద అన్యాయంగా, అక్రమంగా, క్రూరంగా కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి చాలా దగ్గరున్నాడు అన్న ఒకే ఒక్క నెపం మీద తన మీద ప్రతీకారేచ్ఛతో రగిలిపోతున్నటువంటి తెలుగుదేశం పార్టీ కూటమి తప్పుడు కేసులు బనాయించి తనను జైల్లో పెట్టడమే కాకుండా మోహిత్ను కూడా అందులో ఇరికించి వాళ్ళు శునకానందం పొందాలని చూస్తున్నారు తప్ప మరొకటి కాదు. 26 సంవత్సరాలు కూడా లేనటువంటి ఒక యువకుడిని ఈ రకంగా స్కామ్లలో సూత్రధారిగా ఇరికించితే వచ్చేటువంటి నష్టం వాళ్లకు కానీ భాస్కర్ కుటుంబానికి కాదు. ఒక రోజు, 2 రోజులు, ఒక నెల రోజులు, 2 నెలలు జైల్లో ఉండొచ్చు. ఇవన్నీ కూడా చాలా సహజమైనటువంటి విషయాలు. నేను కూడా 21 నెలలు ఉన్నా జైల్లో చిన్నతనంలో, ఇప్పుడు కాదు. అవే మమ్మల్ని రాటుదెలి ఈ స్థాయికి తీసుకొని వచ్చినాయి ఆ జైళ్ళకు పోవటం మూలంగానే. దాని వలన పోయిన వాళ్ళ కీర్తి పెరుగుతుంది, నిర్బంధించినటువంటి వాళ్ళ స్థాయి తగ్గుతుంది. అందులో ఇలాంటి నీచమైనటువంటి ఆరోపణలు చేసి ఆ ఆరోపణలతో జైళ్ళలోకి పంపించి ఆనందం పొందేటువంటి వాళ్లకు తగిన గుణపాఠం తప్పదు. మన అందరి ప్రియతమ నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆనాడు సోనియా గాంధీ, ఆవిడతో కలిసి చంద్రబాబు నాయుడు దాదాపు 18 కేసులు పెట్టి ఆయన్ను 18 సంవత్సరాలు 18 నెలలు జైలుకు పంపించి తద్వారా రాటుదేలి విరాట్ స్వరూపుడుగా మారినటువంటి వ్యక్తి అత్యంత చిన్న వయసులో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ మన అందరి మీద, వీళ్ళందరి మీద కేసులు పెడుతున్నారు, జైళ్ళలోకి పంపించాలని ఉన్నారు. ఆయన్ను కూడా, మన నాయకుడిని కూడా జైల్లోకి పంపించేయాలన్నటువంటిది వాళ్లకు కుతి. తద్వారా ఏం జరుగుతుంది? ముందే మన నాయకుడు మనం ఏమికంతే చెప్పుకోవాల్సినటువంటి విషయం కూడా ఏం కాదు. భారతదేశంలోనే ఇంత ధైర్యస్తుడైన రాజకీయ నాయకుడు లేడు. అతను ఎవ్వరికి కూడా భయపడేవాడు కాదు.
ఎవరు ఎన్ని రకాలైనటువంటి నిర్బంధాలు చేసినా లెక్క పెట్టేవాడు కాదు. ఈ రోజున నెల్లూరుకు వచ్చాడు, ఇప్పుడు నెల్లూరులో ఆయన ఉన్నాడు. మొత్తం నెల్లూరులో అంతా గుంతలు తవ్వినారు పోలీసు వాళ్ళు. పోలీసు వాళ్ళు ఏంది ఆ గుంతలు తవ్వేది? మామూలుగా ఎవరైనా రైతు వాళ్ళని పొలం కాడ ఏదైనా కాలువలు గట్లు తవ్వుకుంటూ ఉంటారు. అట్లాంటిది పోలీసు వాళ్ళు జనం రాకుండా పల్లెలంతా కూడా గుంతలు తవ్వినారండి. నెల్లూరు టౌన్ అంతా కూడా ఫెన్సింగ్ వేశారు, బ్యారికేడ్లు కట్టారు. ఇంకా చాలా సంవత్సరాల తర్వాత నెల్లూరులో లాఠీలు ఇరుగుతాయి. బహుశా స్వాతంత్ర పోరాటం తర్వాత ఇన్ని లాఠీలు మళ్ళీ జగనన్న పర్యటనలో ఇరుగుతాయి ఇప్పుడు మన కార్యకర్తలు కొట్టడం అంటే దాదాపు 8-9 వేల మంది పోలీసు వాళ్ళు ఉన్నారు అక్కడ, ఒకరు కాదు ఇద్దరు కాదు. మరి ఎంతమంది ఎస్పీలు ఉన్నారో నాకు ఇన్ఫర్మేషన్ లేదు, కానీ 8,000 మంది పైగా పోలీసు వాళ్ళు ఉంటారు. గుంతలు, ఫెన్సింగులు, మది ముళ్ళ కంచెలు, ఇన్ని రకాలైనటువంటి నిర్బంధాలు పెట్టి మేము జగన్ను నిర్బంధించేసినాము, కట్టడి చేసినాము అనేటువంటి ఆనందం మీరు పొందితే, జగన్ను మేము చూడలేకపోయినామే అనేటువంటి కసి లక్షలాది మంది కార్యకర్తలలో ఏ స్థాయిలో ఉంటుంది అన్నటువంటి విషయాన్ని కనుక్కోలేకపోతే ఏమైంది? బంగారుపాళ్యంలో కూడా ఇట్లాగే ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు. 2000 మంది పోలీసు వాళ్ళని పెట్టారు, 3 జిల్లాల ఎస్పీలను పెట్టారు, 9 మంది ఏఎస్పీలను పెట్టారు, 27 మంది డిఎస్పీలను పెట్టారు, 2000 మంది పోలీసు వాళ్ళని తెచ్చినారు. సరే, ఆ రోజు రోడ్లన్నీ బ్లాక్ చేసినా ఎక్కడికక్కడ పుట్టలు గుట్టలు అన్ని ఎగిరి గంతేసి మనోళ్ళు వచ్చేసారు. ఇప్పుడు ఆ పుట్టలు గుట్టలు కాలువలు ఇవన్నీ కూడా గుంతలు తవ్వినారు. మరి ఇటుకొస్తారేమో కార్యకర్తలు అని మొత్తం నెల్లూరు జిల్లా అంతా గుంతలు తవ్వినారు. ఎవరు తవ్వినారంటే పోలీసు వాళ్ళు తవ్వినారు. అప్పుడు చంద్రబాబు నాయుడు నీటి కుంటలు తవ్వినాడు, ఏం కుంటలు తవ్వినాడు 99 2004 మధ్యలో ఆ ఇంకుడు గుంతలు. ఈరోజు పోలీసు వాళ్ళు తవ్వినారు ఇంకుడు గుంతలు మొత్తం అంతా కూడా నెల్లూరులో ఎక్కడ పట్టినా కూడా. ఇవన్నీ కూడా మన పార్టీని మరింత బలోపేతం చేయడానికే తప్ప బలహీనం పడేవాడు, భయపడేవాడు ఈ పార్టీలో ఎవ్వడు లేనే లేడు అన్న విషయాన్ని మీకు స్పష్టం చేస్తూ.